అధ్యక్ష, ఇప్పటి వరకు ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళందరూ చాలా విషయాలు, చాలా అవాస్తవాలు మాట్లాడారు అధ్యక్ష. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి హయాంలో కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ 25 పైన, 25 పైన కాలేజెస్, మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చిన మాట వాస్తవం. మీకు కావాలంటే ఈ నోట్ కూడా పంపిస్తాం అధ్యక్ష. తర్వాత మీకు ప్రైవేటైజేషన్ మీద ఎందుకంత మోజు అని మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎవరు చేస్తున్నారు ప్రైవేటైజేషన్ అనేది? ఇది ప్రైవేటైజేషన్ కాదు, ఇది public private partnership PPP model అని చెప్పి చెప్తా ఉన్నా అధ్యక్ష. ఒక్క నిమిషం అధ్యక్ష, నన్ను మాట్లాడి అధ్యక్ష. ప్రైవేటైజేషన్ చేయటం అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి గారిని కనుక్కోమని చెప్తాను అధ్యక్ష. గంగవరం పోర్టుని ఏ రకంగా ప్రైవేటైజేషన్ చేశారో, కోఆపరేటివ్ మిల్క్ ఫ్యాక్టరీల్ని ఏ రకంగా ప్రైవేటైజేషన్ చేశారో, ప్రైవేటైజేషన్ చెయ్యాలి అంటే ఏ రకంగా వ్యవహరించాలో జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి మాత్రమే తెలుసుకోవాలి అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, మూడో విషయం అధ్యక్ష, నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష, అసలు పీపీపీ మోడల్ అనేది ఒక డీటెయిల్ స్టడీ ఎల్ఓపి గారి దగ్గర నుంచి ఎవరైనా చేస్తే బాగుంటుంది అధ్యక్ష. ఈ పీపీపీ మోడల్ అనేది ఒక పార్టీకి సంబంధించిందో ఒక వ్యక్తికి సంబంధించిందో కాదు అధ్యక్ష. కొన్ని దశాబ్దాలుగా భారతదేశంలో అభివృద్ధి కోసం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, సర్వీసెస్ కోసం ఈ పీపీపీ మోడల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు అధ్యక్ష. మీరు రైల్వేస్ తీసుకోండి, ఎయిర్పోర్ట్లు తీసుకోండి, అదేవిధంగా అదే నేషనల్ హైవేస్ తీసుకోండి, గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు తీసుకోండి, ఏది తీసుకున్నా కూడా నేనే పవర్ ప్లాంట్ ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో పవర్ ప్లాంట్లు ఏది Krishnapatnam ultra mega power plant దగ్గర నుంచి అన్నీ కూడా పబ్లిక్ ప్రైవేట్ మోడల్లో చేసినవి అధ్యక్ష. దీనివల్ల ఏంటి అంటే ఈ మోడల్ తీసుకోవటం వల్ల రిస్క్ షేరింగ్ ఒకటి, ఇంక్రీజ్డ్ ఎఫిషియన్సీ ఒకటి, సర్వీస్ డెలివరీ బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ మోడల్ని నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. మాట్లాడితే అంటున్నారు అధ్యక్ష, మాట్లాడితే వీళ్ళు మాట్లాడుతున్నారు ఇది కేవలం 7,000 కోట్లతో అయిపోతుంది, మీరెందుకు చెయ్యరు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయంకి రంగులు వేయటానికి, హైకోర్టు అక్షంతలు వేసిన తర్వాత రంగులు తీసేయటానికి 3,000 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష.
తర్వాత రిషికొండ ప్యాలెస్ 600 కోట్ల అధ్యక్ష. డివేట్ అవ్వట్లేదు అధ్యక్ష. అంటే ఆ 6,000 కోట్లు నేను చెప్పేస్తాను అధ్యక్ష. వాళ్ళు చిత్తశుద్ధితో వాళ్ళు తెచ్చిన కాలేజీలకి ఏ రకంగా చెయ్యాలనేది తీసి పక్కన పెట్టేసి వేల కోట్లు ఫెన్సింగుల దగ్గర నుంచి రిషికొండ ప్యాలెస్ల దగ్గర నుంచి ఖర్చు పెట్టి దాదాపు 8,000 కోట్ల పైన వృధా ఖర్చు చేశారు అధ్యక్ష. ఆ ఖర్చు గురించి మాట్లాడరు అధ్యక్ష. మాట్లాడితే హెల్త్ గురించి మేము
Please.
చాలా బాగా పట్టించుకున్నాము అని చెప్తున్నారు అధ్యక్ష. నిజంగా ప్రజల ఆరోగ్యం గురించి మీరు బాగా పట్టించుకున్నట్టయితే వేల కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు ఎందుకు పెట్టారు అధ్యక్ష? ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరుని సరే మీరు మార్చుకున్నారు, రాజశేఖర్ రెడ్డి గారు అని చెప్పి మార్చుకున్నారు, మార్చుకుంటే మార్చుకున్నారు సరే, అది పక్కన పెట్టండి, అది రాజకీయం అనుకుంటారో వాళ్ళకి ఇష్టం అనుకుంటారో మీరు మార్చుకున్నారు. అందులో ఉన్న వందల కోట్ల డబ్బులు ఎందుకు తీసేసి దారి మళ్లించారు అధ్యక్ష? ఆ డబ్బులు కూడా వాడేశారు అధ్యక్ష. ఆ డబ్బులు ఏదన్నా ఒక్క మెడికల్ కాలేజీ కన్నా పెట్టారా? ఎక్కడా పెట్టక్కర్లేదు. పోనీ పులివెందుల మెడికల్ కాలేజీకైనా ఆ డబ్బులు వాడారా అంటే లేదు అధ్యక్ష. కరోనా టైంలో హెల్త్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష, చాలా బాగా పట్టించుకున్నామని చెప్పి చెప్తున్నారు. పారాసిటమాల్తో కరోనా పోయిద్ది, నకిలీ బ్లీచింగ్ పౌడర్లు, కనీసం ఆక్సిజన్ ప్లాంట్లు కూడా లేకుండా ఆక్సిజన్ లక్షల మంది చనిపోతే అధ్యక్ష తప్పుడు లెక్కలు ఇచ్చారు అధ్యక్ష కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వాన్ని సర్వే వాళ్ళకి తప్పుడు లెక్కలు ఇచ్చి ఎవరు చనిపోలేదని చెప్పి చెప్పారు అధ్యక్ష. వీళ్ళు ఆరోగ్యం గురించి మాట్లాడుతుంటే అసలు ఏం మాట్లాడాలో కూడా మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష. అధ్యక్ష, నేను ఒక్కసారి ఈ పబ్లిక్ కాబట్టి అధ్యక్ష విషయం చాలా సీరియస్ అధ్యక్ష. మేము ఇంకో మాట చెప్తున్నారు అధ్యక్ష, మీరు ఉచిత సలహాలు ఇస్తున్నారు, మీరు 6,000 కోట్లు కేటాయించండి, 8,000 కోట్లు కేటాయించండి అని మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. వీళ్ళు కేంద్ర సహకారం లేకుండా నాకు తెలిసి కేవలం ఒక 300 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఈ ఐదేళ్లలో 300 కోట్లు ఎక్కడా కూడా బడ్జెట్ కేటాయింపులు కూడా లేవు అధ్యక్ష. జనరల్గా ఏంటంటే ఏ పార్టీ వచ్చినా కూడా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా కనీసం బడ్జెట్లో కేటాయిస్తారు అధ్యక్ష. అది ఖర్చు పెట్టినా పెట్టకపోయినా కనీసం బడ్జెట్లో కూడా ఒక్క రూపాయి కేటాయించని మీరు ఈరోజు మెడికల్ కాలేజీల గురించి మీరు మాట్లాడుతుంటే, ప్రజల ఆరోగ్యం గురించి మాట్లాడుతుంటే నవ్విపోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీకు ఏ మాత్రం ఆంధ్ర ప్రజల యొక్క ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ పట్ల కానీ, యువత పట్ల కానీ చిత్తశుద్ధి ఉంటే ఈ పబ్లిక్ ప్రైవేట్ మోడల్ని మీరు ఆహ్వానించాలి. ఇండైరెక్ట్గా ఏంటి అని అంటే 10 లక్షల కోట్ల పైన అప్పులు చేసిన వీళ్ళు, అవి ఏం చేశారో కూడా చెప్పని వీళ్ళు, రాజధాని కూడా కట్టలేని వీళ్ళు, రాజధాని కూడా కట్టలేని వీళ్ళు, రాజధాని మూడు ముక్కల ఆట ఆడిన వీళ్ళు, ఒక్క రూపాయి సంపద కూడా సృష్టించలేని వీళ్ళు ఈ రోజు మెడికల్ కాలేజ్ గురించి ఏదో ఓవ్ చేసుకున్నాము అంటే అది కుదరదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు అధ్యక్ష. పీపీపీ మోడల్లోనే ఖచ్చితంగా మెడికల్ కాలేజెస్ మా ప్రభుత్వం పూర్తి చేస్తుంది అని చెప్పి సందర్భంగా చెప్పి నేను తెలియజేస్తున్నాను.
బొమ్మి ఇజ్రాయెల్ గారు, బొమ్మి.